ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆయన గొప్ప బిజినెస్ మ్యానే కాదు, బిజినెస్ మ్యాన్ కన్నా ఎక్కువ ఆయన మానవతామూర్తి అన్నారు. భారతదేశంలో మనందరికీ తెలిసిన బిజినెస్ మ్యాన్ కమ్ మానవతామూర్తి ఎవరంటే ఫస్ట్ వచ్చే పేరు రతన్ టాటా గారు. రతన్ టాటా గారి పేరు రాగానే ఇంకా ఆయనకున్న బిజినెస్లో ఏం గుర్తురావు, ఆయనకున్న హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్, ఆయనకున్న మానవతా దృక్పథం మాత్రమే రతన్ టాటా గారి గురించి గుర్తొస్తుంది. అయితే దురదృష్టం అదృష్టం రెండు ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే ఆయన తెలుగువాడు కాదు, అదృష్టం ఏంటంటే ఆయన తెలుగువాడే. సో అయితే భారతదేశం అందరూ గర్వకారణంగా దైవ గ్రంథంగా భాషించే భగవద్గీత చెప్తున్న మాట, యద్యదాచరతి శ్రేష్ఠ స్తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్య అనువర్తతే అన్నారు. అంటే గొప్పవాళ్ళు ఏదైతే చేస్తారో తగిన వాళ్ళందరూ కూడా అదే స్టాండర్డ్లో వెళ్తారు, అదే బాటలో నడుస్తారని. అయితే బిజినెస్ మ్యాన్ గానే కాకుండా ఆయనకున్న మానవతా దృక్పథంతో గౌతులచ్చన్న బలహీన వర్గాల గ్లో కార్యదర్శిగా మాత్రమే కాకుండా, శ్రీ మాతాపీఠం గౌరవ అధ్యక్షులు మాత్రమే కాకుండా అనేక మంది కళాకారులను ప్రోత్సహించే విషయంలో ముందున్న విశిష్ట వ్యక్తి, శ్రేష్ఠులు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి శ్రీ వై వెంకన్న చౌదరి గారిని వారి అమూల్యమైన సందేశం అందజేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, కళాకారులకు, కళా ప్రోత్సాహకులకు, కళా అభిమానులకు, అమెరికా నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి గిరీష్ గారి కుటుంబం కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారం. గిరీష్ గారికి వీళ్ళందరికీ పీ టూ పీ త్రీ వీసాలు అనుకున్నది కాస్త బీ వన్ బీ టూ తెప్పించగలిగాం మేము. ఆల్మోస్ట్ అదే ఇందాక చెప్పినట్టుగా పది ట్రై చేస్తే తొమ్మిది సక్సెస్ అవ్వాయి. అది అంత క్షణాలు. ఒకళ్ళకి అశ్రీకేమో నువ్వు హైదరాబాద్, బాంబే, ఢిల్లీ, చెన్నై ఇలాగ అంతా, అంటే ఒకరికి తమ్ ఇంప్రెషన్ ఒక చోట, ఇంకొకరికి వాళ్ళ ఇంటర్వ్యూ ఇంకొక చోట, అలాగ మల్టిపుల్ ప్లేసెస్ చాలా బాగా అయింది. ఓకే, అయితే అంటే ఆ ఎక్స్పీరియన్స్ ఒక క్షణం చెప్దామని నా ప్రయత్నం. నాట్స్ వాళ్ళు ఇలాగ ఒక ఆలోచన వచ్చింది. నేను నాట్స్ ఇండియాలో కోఆర్డినేటర్ని. ఆ సందర్భంగా అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళు అసలు ఏం చేస్తారు అని, వీళ్ళు అసలు ఏంటి అసలు కళాకారులు అక్కడికి వస్తే మళ్ళీ ఎలాగుంటుందో అని చెప్పేసి ఆ నాట్స్ ఈ కన్వెన్షన్ నిర్వహించే చైర్మన్ ప్లస్ నాట్స్ అప్పుడు ప్రెసిడెంట్ ఇండియా వచ్చారు. ఇండియా వస్తే మేము కళాభారతిలో ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసాం వీళ్ళందరితోటి. చేస్తే నాకు బాగా గుర్తు, నువ్వు బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని ఓ ఫోర్ అవర్స్ ట్రావెల్ చేసి రీచ్ అవ్వాలని వస్తే ఇంకా నువ్వు బై ఇంకా అందరు దిగిపోతున్నప్పుడు నువ్వు వచ్చావు, నాకు బాగా గుర్తు.
అలాంటి అలాంటి సందర్భంలో మీ అందరిచ్చిన ప్రదర్శన అంటే స్పెల్ బౌండ్ ప్రదర్శన అంటారు కదా. అంటే మనకి చాలా మంది వేదిక మీద ఏదో చేస్తూ ఉంటే సగం మంది బయటికి వెళ్తారు వస్తారు, అలాంటిది కాకుండా స్పెల్ బౌండ్ ప్రదర్శన, వీళ్ళు ఒక్కొక్క కళాకారులు వచ్చి చేస్తూ ఉంటే, ఆ ప్రదర్శన చేస్తుంటే ఎవరు వేదిక దిగి కిందకి వెళ్లకుండా వర్కింగ్ డేనా ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర దాకా జరిగిన కార్యక్రమాన్ని తలుచుకుంటా ఉంటే ఆ రోజే నాకు అనిపించింది మనం చేసుకున్నటువంటి నిర్ణయం తప్పు కాదు, వీళ్ళందరినీ అమెరికా తీసుకెళ్ళడానికి మనం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయాలి అని. దానిలో భాగంగా దేవుడు కూడా కరుణించి వీళ్ళందరినీ తీసుకెళ్ళడానికి ఒక కారణమైంది. అయితే గిరీష్ గారు, ఇప్పుడు పండుగల గురించి మీరు చెప్తున్నారు. పండుగలు మేము చేసుకునే తీరు కంటే మీరు అమెరికాలో చాలా శాస్త్రోత్సవంగా, మర్యాదగా, పద్ధతిగా చేస్తున్నారు. అది మాకు బాగా కనపడతా ఉంది. ఇక్కడ పండుగ అనేది టీవీ షోల్లో అయితే బాగా కనపడతా ఉంది, టీవీ షోల్లో కనపడతా ఉంది ఎక్కువ. అంటే చాలా మంది చక్కటి విషయాలు మాట్లాడారు, కళాకారులు కూడా చక్కగా పాడారు. అంటే అదేంటంటే ఓకే, లైఫ్లో ఇప్పుడు నాకైతే ఒకవేళ నాకు నాకు బీపీ ఉంటే ఇప్పుడు బాగా డౌన్ అయిపోయి ఉంటుంది, చక్కగా వచ్చి ఉంటుంది. రేపొద్దున్న నేను ఇంకేం చెక్ చేసుకున్నా కానీ నా పారామీటర్స్ చక్కగా ఉంటుంది. అలాంటి మానసిక ఒత్తిడిని దూరం చేసే ఒక సాయంకాలాన్ని ఈరోజు మీ అందరి మధ్యలో గడపటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే నాకు ఇంకొక ఆలోచన కూడా వస్తూ ఉంది. ఇది విశాఖ ఉత్సవంలో ఈ జానపద కళలు, మూర్తి గారు పౌరాణిక కళల గురించి మాట్లాడారు. వీటన్నిటినీ కలగలిపి ఈసారి విశాఖ ఉత్సవ్ లేకపోతే మనమే సొంతంగా ఒక పెద్ద కార్యక్రమం విశాఖపట్నంలో ఈ కళాకారులందరినీ సమాహారంతో కనీసం పదివేల మందిని మనం ఆర్కే బీచ్ దగ్గర పదివేల మంది హాజరయ్యే విధంగా కార్యక్రమం చేద్దాము. ఆ తర్వాత ఎలాగో గిరీష్ గారు నెక్స్ట్ ఇయర్ ఆయన హయాంలో అమెరికా కూడా కొంతమందిని తీసుకొని వెళ్ళి ఉత్తరాంధ్ర జానపద కళలకి మంచి ఆదరణ కల్పిస్తారని, పౌరాణికానికి ఆదరణ కల్పిస్తారని, ఇక్కడ ఉన్నటువంటి అణగారిన కళాకారులని వెలికి తీసి ముందుకు తీసుకెళ్ళగలుగుతారని, ఒక ఎడ్ల గోపాలం లాంటి పద్మశ్రీ అవార్డుకి సరైన సముచితమైన గౌరవం ఇవ్వగలుగుతారని, పిల్లలు ఎంత చక్కగా పాడుతున్నారు, వాటన్నిటినీ మనం ఇంకా అందరికీ పరిచయం చేస్తూ మన ఉత్తరాంధ్రాన్ని అందరికీ పరిచయం చేయడానికి నా వంతు కృషి చేస్తానని నేను తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి సాయంత్రం మీ అందరితో గడపటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.